సుబహ్ అంటే ఉదయం, దోపహర్ అంటే మధ్యాహ్నం, షామ్ అంటే సాయంత్రం, రాత్ అంటే రాత్రి. ఘర్ అంటే ఇల్లు, దర్వాజా అంటే తలుపు, చౌఖట్ అంటే గుమ్మం, ఖిడికీ అంటే కిటికీలు, గలీ అంటే వీధి, సడక్ అంటే రహదారి, పేడ్ అంటే చెట్టు, ఘాస్ అంటే గడ్డి, పానీ అంటే నీళ్ళు, ఆగ్ అంటే నిప్పు, హవా అంటే గాలి, ఆకాష్ అంటే ఆకాశం. సిర్ అంటే తల, ఆంఖే అంటే కళ్ళు, నాక్ అంటే ముక్కు, ముహ్ అంటే నోరు. బాల్ అంటే జుట్టు, కాన్ అంటే చెవులు, హోంట్ అంటే పెదాలు, చెహ్రా అంటే ముఖము. బాహర్ అంటే బయట, అందర్ అంటే లోపల, ఊపర్ అంటే పైన, నీచే అంటే క్రింద. నయా అంటే కొత్తది, పురాణా అంటే పాతది, సస్తా అంటే చౌక, మహంగా అంటే ఖరీదైనది. బడా అంటే పెద్ద, చోటా అంటే చిన్న, మోటా అంటే లావు, పత్లా అంటే సన్న. బచ్చా అంటే పిల్లవాడు, బచ్చి అంటే ఆడపిల్ల, బూఢా అంటే ముసలాయన, బూఢీ అంటే ముసలావిడ. భూక్ అంటే ఆకలి, ప్యాస్ అంటే దాహం, ఠండా అంటే చల్లగా, గరం అంటే వేడిగా. తీఖా అంటే కారంగా, నమ్కీన్ అంటే ఉప్పగా, పీఖా అంటే చప్పగా, ఖట్టా అంటే పుల్లగా.
షాదీ అంటే పెళ్ళి. సగాయి అంటే నిశ్చితార్థం. రిష్తేదార్ అంటే బంధువులు. మెహమాన్ అంటే అతిథులు. దూల్హా అంటే పెళ్ళి కొడుకు. దుల్హన్ అంటే పెళ్ళి కూతురు. ససురాల్ అంటే అత్తవారిల్లు. మైకా అంటే పుట్టినిల్లు.